ఎయిర్పోర్ట్లో హఠాత్తుగా ఒకరిని ఒకరు ఎదురుపడుతూ వచ్చేసిన సమంత శోభితలు. ఇంకా అందరి ముందు మీడియానే కాదు, శోభిత పరువు గంగలకు కలిపేస్తూ వచ్చేసిన సమంత. మనందరికీ తెలిసిన విషయమే, ఈ మధ్య కాలంలో సమంత కూడా కాంట్రవర్సీ క్వీన్గా మారిపోయింది, బాలీవుడ్ డైరెక్టర్ రాజ్తో ప్రేమ వ్యవహారం నడుపుతూ. అయితే ఇప్పటికే ఇటీవలే బ్రాంచ్ని ప్రమోషన్ చేస్తూ వరుస సీరియల్తో అందరినీ ఆకట్టుకుంటూ ఉంది రాజ్తో వర్క్ చేస్తూ. అటువంటి పెద్ద డైరెక్టర్ సమంత రిలేషన్షిప్లో ఉండడం అన్నది తన లక్కీ ఛాంబర్ అని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే శోభిత హస్బెండ్ అయిన నాగ చైతన్య బుజ్జి తల్లి మూవీతో మనందరి ముందుకి వచ్చేయబోతున్నారు. అయితే ఆ మూవీ ప్రమోషన్ సందర్భంగా అయితే శోభిత కోసం ఎన్నో విషయాలు షేర్ చేసుకుంటూ కనిపిస్తున్నాడు. ఇంకా అలానే బుజ్జి తల్లి అంటూ ఎంతో ముద్దుగా శోభితని పిలుస్తూ ఉంటాడు అనే విషయం కూడా వైరల్ చేశారు నాగ చైతన్య. ఇంకా ఆ మాట వినడమే మొదలు సమంత ఫ్యాన్స్ విపరీతమైన విరుచుకుపడుతూ ఉన్నారు నాగ చైతన్య శోభిత పైన. అంత విపరీతంగా ప్రేమించుకున్నప్పుడు సమంతని ముందుగా ఎందుకు పెళ్లి చేసుకోవడం అంటూ. ఇకపోతే హఠాత్తుగా సమంత శోభితలు ఎయిర్పోర్ట్లో దర్శనం ఇచ్చేశారు ఒకరిని ఒకరు. ఇంకా అదంతా మీడియా వాళ్ళు క్యాప్చర్ చేస్తూ వచ్చేసింది. ఇంకా శోభిత పక్కన ఉన్నప్పటికీ కూడా సమంతకే స్పెషల్ ఫోకస్ చేస్తూ మీడియా అంతా చుట్టుముట్టేశారు సమంత చుట్టూ. ఇంకా పక్కన ఉన్న శోభితని మాత్రం ఏ మాత్రం కూడా పట్టించుకోలేదు మీడియా వాళ్ళు. ఇంకా ఒక్కసారిగా సమంత క్రేజ్ చూసి అయితే పక్కనే ఉన్న శోభిత అయితే ఆశ్చర్యపోయింది. ఇంకా సమంత క్రేజ్ చూసి ఒక్కసారి కొంగుతుంది. ఇంకా ఈ విధంగా అయితే మీడియా ముందే అయితే సమంత ముందే అయితే ఇంకా శోభిత పరువు పోయిందని చెప్పుకోవచ్చు. అయితే ఎయిర్పోర్ట్లో అయితే సమంత శోభితలో అయితే ఎదురుపడిన కొన్ని విజువల్స్ అయితే నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. ఆ ఫొటోస్ ఇప్పుడు మా వీడియో మీరు చూసేయండి.